కొత్తిమీర పుదీనా తేయాలని.
We are going to fishing.
Fish market.
Fish market, not market, it's a shop only. Fish shop only. Right now time 12:25, 35. Today Sunday, I wake up very late. So that's why right now I'm going to take fish and come, because my wife asking, always asking, always asking, night asking, pagal asking, and day and afternoon asking.
కొత్తిమీర, పుదీనా, కూరగాయలు, ఆయిల్ ప్యాకెట్ పట్టుకురండి.
That's nighty, very beautiful. She bring, very bring she nighty, that nighty bring somewhere.
Brought.
Yeah, brought somewhere. It's a beautiful nighty, you know. This is Devakanya, like this chunni.
Please ఎవరైనా నైటీలు అమ్మేవాళ్ళు ఉంటే మాకు Sale చేయండి. నేను నైటీలు తీసుకుంటా, నైటీ అంట. నిజంగా నైటీలు ఆన్లైన్ బుక్ చేసి పెట్టే వాళ్ళు నైటీలు బాగున్నాయని మాకు కింద కామెంట్ పెడితే నేను నైటీలు అయితే ఒక 10 తీసుకుంటా ఒకసారి, నాకు సరిపడా.
Andalalo mahu. So she's saying namaskara, come. Okay, మేము ఫిష్ తీసుకొస్తాం, వండి పెడతాం, మామిడికి పెడతాం, తింటుంది, చూసుకోండి.
మీరు టిఫిన్ ఎప్పుడు వస్తారు?
బాయ్.
టైం 12:30 అయింది, ఎప్పుడు వస్తారు?
1:30 కొత్త. ఓ ఏమో ఏమో. బాయ్ యోదా.
చంపడాలేమో చెప్పులు.
చంపడాలా చెప్పులానా?
చెప్పులు లోపడేసి ఎండకు పగిలిపోతున్నాయి చెప్పులు.
ఎండ మస్తు కొట్టింగ్స్, రాత్రి అయితే కొంచెం సల్సరి పెట్టింగ్స్. నా చెప్పులు కూడా దేదో బేబీ.
ఫస్ట్ టైం మా ఇంట్లో ఉప్మా అయిపోయింది ఇవాళ.
అసలు ఉప్మా అని స్పూన్ కంటుకుని బయటకు రావట్లేదు.
ఎట్రా
బ్యూటిఫుల్ ఉప్మా. ఆహా,
మీకోసమే చేశాను, నేను ఇడ్లీ చేసుకుందాం అనుకున్నా, మీరు చేసి ఉప్మాలు
తాళం బండి తాళం మమ్మీ, బండి తాళం
పగిలిపోతాయి.
హలో బాయ్.
కదా. హెల్మెట్ ఎక్కడుంది?
ఓ అది చాలా తెస్తున్నది.
ఎండ కొడుతుంది ఎండ, రేపు ఎండ కొడుతుంది.
సందులోనే పక్కనే. బాయ్. ఫిష్,
పెద్ద ఫిష్,
లైవ్ ఫిష్.
ఈ పెద్ద ఫిష్ ముక్కగా.
ఎంత పెద్ద ఫిష్ అన్నాను.
కూరగాయల కొట్టు దగ్గర ఒక ఆవిడ, పెద్దావిడ నన్ను డబ్బులు అడిగింది. చేతిలో డబ్బులు లేవమ్మా, ఫోన్‌పేనే అని చెప్పాను. అయితే బెండకాయలు పావు కిలో, టమాటా పావు కిలో ఇప్పించండి అయ్యా అంది. సో, వెంటనే ఇచ్చాననమాట. నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఇలాంటి చిన్న చిన్న థింగ్స్ భలే ఆనందాన్ని ఇస్తాయండి. అయినా ఈ మధ్య చేతిలో డబ్బులు ఎక్కడున్నాయి చెప్పండి?
చేపలు తెమ్మని పంపించానండి, ఇంకా రావట్లేదు వీళ్ళైతే.
అంతా ఫోన్‌పేనే, గూగుల్ పేనే.
ఆకలి అయితే అవుతుంది, 1:30 అవుతుంది. ఎప్పుడు వస్తారో ఏమో. నేనైతే చింతపండు నానబెట్టి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేసి అయితే పెట్టాను. ఆకలిస్తుంది.
నేనైతే ఇప్పుడే పలావ్నైతే మానిపించాను. గిన్నెలన్నీ కడిగేసి రైస్ అయితే వండేసి ఇక్కడైతే చేపల గిన్నె అయితే పెట్టేశాను. అలానే చింతపండు నానబెట్టా, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేశాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అన్నీ ఇక్కడ పెట్టేశాను. ఇప్పుడే కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా రావట్లేదు, ఎప్పుడు వస్తారో ఏమో వీళ్ళు. వీళ్ళ కోసం వెయిటింగ్. ఈరోజైతే ఎండ అయితే అంతగానం లేదండి, కొంచెం మబ్బులు మబ్బులుగా ఉంది వాతావరణం మొత్తం చల్లగా. మార్నింగ్ అయితే బాగా చలి పెట్టేసింది తెల్లవారుజామున. మాకు వేప చెట్టు ఉంది, ఓపెన్ ప్లేస్ కదా, చల్లగా బాగుంటుంది ఈవినింగ్ టైంలో. ఈవినింగ్ అయితే ఇక్కడే కూర్చొని టీ తాగుతాం మేము. ఇన్ని రోజుల తర్వాత నాకు ఈ మేఘాలు కనిపించాయండి. రోజు మబ్బు పట్టినట్టు ఉంటుంది వాతావరణం మొత్తం. ఈరోజు వైట్ వైట్ మేఘాలు అయితే కనిపించాయి నాకు. ఇన్ని రోజులు అసలు ఎక్కడా కనపడలేదండి. హాయ్ ఆనంద్,
పట్టుకున్నా.
తీసుకొని రా ఆనంద్. ఎంతసేపు ఆనంద్? మార్కెట్ మొత్తం కొనుక్కొచ్చారా?
ఇక్కడ మొత్తం మనకు అమ్మ చెప్పినా పర్లేదు.
కూరగాయలు లేవు, కూరగాయలు తీసుకురమ్మని చెప్పా.
ఆ కూరగాయలు అమ్మా అడలే ఆడాడలి.
ఇంతకీ చేపలు తెచ్చారా లేదా? చేపలు తెచ్చారా లేదా? చింతపండు నానబెట్టా.
తెచ్చా, ఈ చింతపండు తెచ్చా,
నేను నల్ల చింతపండు నానబెట్టా.
తెచ్చాను తల్లి. నీకు రమ్మన్న చేపలు లేకుండా తిండి అంటావు నువ్వు.
అవునా? మీరు
అనా కూరగాయలన్నీ కొంచెం చేప ఫిష్ మంచి కడుగుతావా? ఇక్కడ కడుగుతావా? కడిగేసాక మనకి వీడియో చూపించవచ్చు. చదువమ్మా చదువు, చదువమ్మా చదువు, చదువమ్మా చదువు, ఎగ్జామ్స్. పడుకో అమ్మా పడుకో, పడుకో అమ్మా పడుకో అని పడుకో అమ్మా, నీకు ఎగ్జామ్స్ లేవు కదా. కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు కొంచెం ఘాటు పెట్టుకోండి. ఒక ఉల్లిపాయ అలా కట్ చేసుకోండి. నేను రెగ్యులర్ చేసే స్టైల్లోనే చేస్తున్నాను.
కొంచెం మగ్గనిద్దాము. సో రెడీ అవుతుంది. మీకు బాగా చేపల పులుసు ఇష్టమా, మటన్ ఇష్టమా, చికెన్ ఇష్టమా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఉల్లిగడ్డలు బాగా మగ్గాయి. ఇప్పుడు పసుపు వేసేసుకుందాం. పసుపు కొంచెం ఎక్కువగానే వేస్తాను, స్మెల్ ఏం రాదండి. మనకి నాన్ వెజ్కి ఎప్పుడైనా కొంచెం మనకి పసుపు మంచిగా వేసుకోవాలి. ఏంటి ఇటు పక్కే వస్తున్నట్టుగా ఉంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయకుండా కూడా చేపల పులుసు బాగుంటుందండి. ఇప్పుడు కారం వేద్దాం. ఒక స్పూన్ కారం వేసాను. సాల్ట్ వేయలేదు. ఇప్పుడు చింతపులుసు మామిడి కలిపి పెట్టింది శుభ్రంగా, దీన్ని పోసేస్తాను. సో ఇంకొన్ని వాటర్ దీంట్లో యాడ్ చేసుకుందాం. ఆవిడొచ్చేసింది,
నూనె పెట్టుకొని జర నూనె కళ్ళకు.
పర్లేదు. మొన్న మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే మా అత్తయ్య చేసిందండి పులుసు, ఎంత బాగుందో. నీళ్ళ నీళ్ళగానే ఉంటుంది, మన చిక్కగా కూడా ఉండదు. చిక్కగా ఏం చేయలేదు, ఎవరి చేతి వంట వాళ్ళు. జరుగు కొంచెం. అది ఎందుకు స్టవ్ ప్రాబ్లమ్, ప్రతిదీ ఇటు పక్కన వంగుతుంది.
మీరు గిన్నె మొత్తం ముందుకు పెట్టారు కొంచెం.
ఆహా, అసలు మామూలుగా ఇట్లా వంగుతుంది, ఇటే వస్తుంది. మనం ఇట్లా పెట్టిన కళాపం కూడా అంతే వంగుతుంది. ఏంటి ఎందుకని?
అవి నాలుగు సమానంగా ఉన్నాయి. అది ముందుకు ఉంటుంది స్టవ్ ఒకటి, నాలుగు పొయ్యిలు.
అవునా,
మనకి అట్లా అనిపిస్తుంది కానీ ఇప్పుడు నుంచి చూస్తే కరెక్ట్గా ఉన్నాయి మొత్తం.
ఇక్కడ తెలుస్తుంది కదా పులుసు ఒక పక్కకు వచ్చి.
సో సాల్ట్ వేసుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో చేపల మసాలా వేసుకుంటాను. ఏది ఇదే కదా, ధనియాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లిపాయలు కలిపి చేసుకున్న పొడి 2 స్పూన్లు వేసుకుంటున్నాను. మంచిదే. కొత్తిమీర లాస్ట్లోనే వేసుకోవచ్చు. చూసారా, దీంట్లో పోస్తే పులుసు తెలియదండి, ఎంత పోసామా అనేది తెలియదు అనమాట.
అంటే ముక్కలు ఫ్రీగా ఉంటాయని చెప్పి నేను ఇవాళ చేసా.
ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో కొన్ని వాటర్ వేసాం, ఇంత గిన్నెడు పులుసులా కనిపిస్తుంది. ఇన్ని దీంట్లో పోస్తే కనిపించదు.
ఇసుకుంటుంది దాంట్లో, వద్దులేండి. చింతపండు లాస్ట్ ఇది.
దీంట్లో ముక్కలు వేసేసుకుందాం. ఇట్లుంటే బాగుంటుంది. ఎందుకో మరి ఇట్లా అవుతుంది, అందుకే అటు జరుపుతున్నాను నేను బాగా.
కానీ గిన్నె మొత్తం ముందుకు పోతుంది, మంట ఏడొస్తుంది.
ఓకే, ఇది కొంచెం లోపలికి పోయినట్టు అనిపించిందేమో, ఏదో జరిగింది.
అవునా? వేయండి,
గిన్నెంత కనిపిస్తుంది. ఒకసారి ఆపేయమా? ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుంటే అదేంటి, ఇది కొంచెం ఇంకొంచెం సర్దాలి, ఎట్లయినా సర్దాలి. మూత పెట్టేసుకుంటే ఉడికిపోద్ది. అదే ఉడికిపోద్ది అండి. మూత పెట్టేసుకుందాం. కొత్తిమీర అయితే తీయలేదు రెడీగా, కొత్తిమీర ఇచ్చేస్తే అయిపోయినట్టే. ఓ గుమగుమల వాసన, సువాసన భరితం.
గట్టి పట్టుకోండి.
అట్టే పట్టుకుంటా, వెళ్ళి కొత్తిమీర తీసుకురా పో. కొత్తిమీర కొత్తిమీర వేసేసుకుందాం. వెళ్ళబోయ్, వెళ్ళు వెళ్ళమ్మా, వెళ్ళు వెళ్ళు. ఫ్రెష్ తీసుకొస్తావా?
మీరు తెచ్చారా?
తెచ్చాం, ఇది అమ్మనే అన్నీ తెచ్చా.
ఇది అమ్మన్నది తెలియదు కదా.
ఏంటి చెనక్కాయలు లేవు అక్కడ, ఉంటే కనిపిస్తే తెస్తాగా.
శనక్కాయలు
అయినా నేను డాక్టర్ తినద్దందిగా, తినద్దన్న వాటి మీద ఎందుకు అంత ఇది?
తినే వయసులో తినకుండా తినాల్సిన వయసులో తినాలి ఏదైనా. లాస్ట్ తిన్నాము అంటే
అవును అయిపోయింది నీ వయసు ఆల్రెడీ, ఇంకేంటి?
40 వస్తే షుగర్లు బీపీలు వస్తాయి. అప్పుడు తిన్నామన్నా తినడానికి ఉండదు.
మీ తాతకు వచ్చిందా?
కాబట్టి
మీ తాతకి షుగర్ బీపీ ఉందా?
మా తాత దాదాపు 95 సంవత్సరాలు షుగర్ లేదు, బీపీ లేదు, కళ్ళు చెవులు అన్నీ బాగానే వినపడతాయి.
సో స్టవ్ ఆఫ్ చేసుకుందామండి, అయిపోయింది.
తినే వయసులో తినాలి అంతే.
సో కొద్దిసేపు అయితే నూనె పేరుకుంటుంది పైన అలాగా.
తినాలి అనుకున్నా కూడా కొన్ని పరిస్థితుల్లో తినలేము.
సో కానీ పులుసు సాయంత్రం అయితే బాగుంటుంది ఇంకా.
కానీ మేమైతే వేడి వేడి ఎప్పుడు వండుకొని తింటామో అవుతుంది. సాయంత్రం దాచిపెట్టుకొని తింటాము. మీరు చేసిన పచ్చడి ఉంది తింటాలేండి ఈ పూటకి.
అబ్బబ్బా. ఓకే అండి, ఇప్పుడు మా ఆవిడ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తుంది. బయట హాల్లో వేడిగా ఉందని బెడ్రూమ్లో కూర్చున్నాం, ఏసీ వేసుకుని.
స్మెల్
చేపల పులుసు ఎందుకు పుట్టుకున్నాను?
బాగుంటుంది. అను ఫస్ట్ ముక్కేసుకుంటా.
ఆగాగు, నేను వేస్తా. ఓకే వేస్తా.
మేము తినేటప్పుడు 2 గంటలు పెట్టుకుంటామండి. ఒకటేమో ముక్కలు వేసుకోవడానికి, ఒకటి పులుసు వేసుకోవడానికి. చాలామంది గుంట గంటతో ముక్కలు వేస్తే మొత్తం పులుసులో ముళ్ళులు పడిపోతాయి. చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి ఫస్ట్ నుండి నాకు జాగ్రత్త ఇట్లా.
ఫస్ట్ ఎలా ఉందో మా ఆవిడ తిని చెప్తుంది. యాక్చువల్లీ కాలకుండా ఉంటే ఇంకా సాయంత్రానికి అయితే కమ్మగా ఉంటుందండి అసలు.
చేపల పులుసు మీ చేతి చేస్తే బాగుంటుంది.
పలచగా ఉన్నా అసలు చాలా కమ్మగా ఉంటుంది.
బాగుంది. ఉప్పు కారం అన్నీ పులుపు అన్నీ సరిపోయాయి. అన్నం కాలుతుంది, చేపల పులుసు కాలుతుంది.
సరే అనని ఏంటి అలా చూస్తున్నా? నీకు ఎప్పుడు పెడతారా?
ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా బాగుంటుంది.
పెట్టుకోవచ్చు కదా నువ్వు.
ప్లేట్లు అటు సైడ్ ఉన్నాయి.
Okay, thank you so much watching అండి. Bye, have a nice day.